నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అనకాపల్లి మండలం శంకరం గ్రామంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన బొజ్జన్న కొండ తీర్థ మహోత్సవం వైభవంగా జరిగింది. ఈ తీర్థ మహోత్సవంలో స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే అనకాపల్లి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ పాల్గొని తీర్థంలోని ప్రజలతో మమేకమయ్యి ఆనందంగా గడిపారు. తీర్థ మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన పతంగుల పోటీలను జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకీ ప్రారంభించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే అనకాపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణతో కలిసి పతంగుల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ గాలిపటాల పోటీలు ప్రజలను ఎంతో విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా భీమరశెట్టి రాంకీ మాట్లాడుతూ మాజీ మంత్రి అనకాపల్లి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ తీర్థానికి వచ్చే ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయించారని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన బోండా లక్ష్మీనారాయణ మరియు కమిటీ సభ్యులను ఈ సందర్భంగా అభినందనలు తెలిపారు. బొజ్జన్నకొండ తీర్థంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Anakapalli D S P Sravani, rural C I Ashok Kumar, town C I Prem Kumar, traffic C I Venkatanarayana, rural S I Ravikumar, traffic S I Shekharam మరియు సిబ్బంది భారీ బందోబస్తు ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటుండండి. దయచేసి మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఎవరైతే ఏ ఒక్క టాలెంట్ అయితే వారు ఇక్కడ ప్రదర్శించాలనుకుంటారో మాకు తెలియపరచండి. అలాగే అనకాపల్లి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ వేపరశెట్టి రామ్కి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం.
మీలో ఉన్న స్పెషల్ టాలెంట్ ఏమన్నా పాట పాడటం కానీ, డాన్స్ వేయడం కానీ, ఒక డైలాగ్ చెప్పడం కానీ, మిమిక్రీ కానీ, ఏ స్పెషల్ టాలెంట్?
ఇప్పుడు రాలేదు, యాత్రలన్నీ చేసుకొచ్చినాను కానీ అదే చూడాలని పొయ్యాలు తీసుకున్నాను. వెళ్ళే.
లో పేరు ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా
ఎంతో ప్రఖ్యాతిగాంచిన సుప్రసిద్ధమైన బొజ్జన్న కొండ ఈరోజు తీర్థం ఈరోజు భారీగా సుమారు ముప్పై వేల మందితో జరుగుతుంది. ఈ యొక్క ఏర్పాట్లను మన ప్రీతమ నాయకులు కొణతాల రామకృష్ణ గారు నిన్న ఈరోజు అధికారులందరితో చర్చించి ఎవరికి ఎటువంటి ఆటంకాలు లేకుండా అందరికీ ఆఫీసర్లు అందరిని అందుబాటులో ఉంచి ఇక్కడ అద్భుతంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే సుప్రసిద్ధమైన బౌద్ధ క్షేత్రం మన అనకాపల్లిలో ఉండడం మనకు ఎంతో గర్వకారణం. ఈ బౌద్ధ క్షేత్రాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడంలో కొణతాల రామకృష్ణ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఈ సందర్భంగా అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. అలాగే ఈ ఏర్పాట్లలో రూరల్ సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే టౌన్ సిఐ గారు, ఎస్ఐ గారు, అలాగే ట్రాఫిక్ సిబ్బంది, వీరే కాక కొణతాల రామకృష్ణ గారు ప్రత్యేకంగా కమిటీలు వేయడం జరిగింది మన కూటమి నాయకులందరితో. వాళ్ళందరూ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అంతా సక్సెస్గా చేయడంలో అందరూ కూడా పాత్ర పోషిస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన బొజ్జన్నకొండ, మా శంకరం గ్రామంలో చేసి ఉన్న బొజ్జన్నకొండలో తీర్థ మహోత్సవం గత నేను పుట్టినప్పటి నుంచి కూడా ఈ తీర్థ మహోత్సవం చూస్తూనే ఉన్నాను. ఎంతో వైభవంగా జరుగుతూ ఉంది. కానీ గత రెండు టూ టూ ఇయర్స్ బ్యాక్ మన కొణతాల రామకృష్ణ గారు ఎన్నికైన తర్వాత, ఆయన గెలిచిన తర్వాత ఈ తీర్థ మహోత్సవాలు అనేది రూపురేఖలే మార్చేశారు. ఈయన ఆయన దూరదృష్టి ఎలా ఉంటుందంటే, అంత ముందు వరకు ఎటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కానీ ఎంపీ కానీ వచ్చి ముందుగా ఏర్పాట్లు చూసి ఆ పర్యవేక్షించిన దాఖలు లేవు. కానీ టూ ఇయర్స్ తర్వాత నుంచి ఏం జరుగుతుందంటే, పండగ ముందు పండగ ముందు వన్ వీక్ ముందు, అలాగే పండగ రోజు కూడా ఆయన వచ్చి ప్రతి శాఖని, పోలీస్ శాఖ వారిని, అలాగే ఫైర్ సిబ్బందిని, మెడికల్ సిబ్బందిని, ప్రతి ఉన్న అన్ని శాఖల సిబ్బందిని కూడా పర్యవేక్షించి అసలు ఏ ఒక్క ఏ ఒక్కమైన అవాంఛనీయ కార్యక్రమం అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేటట్టుగా కూటమి నాయకులందరినీ ఎలక్ట్ చేసి అందరూ కూడా ఒక సమితిగా వెళ్ళాలని సూచన చేశారు. ఆయన దూరదృష్టి ఎలా ఉంటుందంటే గోదావరి కాలువ పక్కనే ఉంది, మేబీ ఎవరైనా కానీ కాలువలో పడిపోయినా సరే ఇబ్బంది అవుతుందని ఆ గజెత్తగాళ్ళని కూడా ఈ సంవత్సరం పెట్టించారు. ఆయన దూరదృష్టికి ఇది ఒక నిర్వచనం చెప్పొచ్చు. సో ఇంత ఇంత ఇన్ని విధాలుగా ఇన్ని ఏర్పాట్లు చేసి ప్రజలకి అందరికీ క్షేమంగా పండగను పండగను జరుపుకోవాలనే దూరదృష్టి కలిగిన ఎమ్మెల్యే గారు మాకు దక్కడం చాలా ఆనందంగా భావిస్తున్నాం. అదేవిధంగా మా శంకరం గ్రామంకి సంబంధించిన తీర్థం ఎంత వైభవంగా జరిపించడంలో ఆయన సహాయ సహకారాలు అందించడానికి మా శంకరం గ్రామ ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.